చిత్తూరు నగరంలోని హై రోడ్లో వెలసిన సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీకృష్ణ దేవాలయంలో జన్మాష్టమి వేడుకలు సోమవారం ఉదయం ఘనంగా నిర్వహించారు చిత్తూరు ఎమ్మెల్యే గురితాల జగన్మోహన్ తండ్రి చెన్నకేశవ నాయుడు స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి స్వామివారి దర్శనం ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ నియోజర్గ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు అందరూ పండగ వాతావరణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకోవాలని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కృష్ణ జయంతి సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభం కలగాలని మంచి సుఖశాంతులతో బతకాలని ప్రతి సంవత్సరం ఇలాగే మన ప్రజలందరూ కృష్ణ జయంతి కలుసుకోవాలని మా నియోజకవర్గ ప్రతినిధిగా మా కోరిక ధన్యవాదాలు ఈరోజు గోకులాష్టమి కావాలి కావాలంటే సంస్థాపన సంభవమి అది అన్నట్లుగా ఈరోజు గోకులాష్టమి కాబట్టి శ్రీకృష్ణుడు జన్మించినారు కాబట్టి ఈ గోకులాష్టమి కో ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలకు తెరసాలలో చీటించుకునించినాడు కాబట్టి అదే రోజు ఈరోజు కాబట్టి ఈరోజు పొందే పంపి కాబట్టి అందరూ ఈ పండగనే అందరూ జరుగుతాం ఈరోజు మార్నింగ్ నుంచి రాత్రి రేపు మధ్యాహ్నం అన్నదానము రేపు సాయంకాలం ఆరు గంటలకు